అందరికీ నమస్తే అండి. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గం. రాజోలు నియోజకవర్గంలో ఎక్కడైతే కొన్ని ఫంక్షన్స్ జరుగుతూ ఉంటాయి, ఆ ఫంక్షన్ జరిగినప్పుడు కొంచెం ఏదైతే రైస్, అలాగే కాయగూరలు, ఇవన్నీ ఏదైతే కూరలు మిగిలిపోతున్నాయో వాటన్నిటి కూడా కొన్ని కాలనీలకి, అలాగే కొన్ని చోట్ల ఎవరైతే కాలనీస్ ఉన్నాయో వాళ్ళందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఏంటంటే ప్రత్యేకంగా ఇది హ్యూమన్ హార్ట్స్ ఫౌండేషన్ ద్వారా ఇది చేయటం జరుగుతుంది. ఎందుకంటే చాలామంది ఫంక్షన్ జరుగుతూ ఉంటాయి. ఆ ఫంక్షన్ జరిగినప్పుడు ఆ ఫుడ్ ఏదైతే ఉందో అది మిగిలిపోతున్నప్పుడు మనం పారేస్తుంటాం. కానీ అలా కాకుండా దాన్ని మేము స్వచ్ఛందంగా తీసుకుని ఎక్కడైతే కొన్ని ప్రాంతాల్లో వాళ్ళందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేయాలి. ఈ రోజైతే లక్కవరం నుంచి ఒక ఫంక్షన్లోంచి ఫుడ్ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ అంతర్వేది నుంచి కూడా అన్న ఫుడ్ మిగిలిపోయింది, దయచేసి ఎవరైనా ఉంటే వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేయండి అంటే కనుక వాళ్ళు కూడా రావడం జరిగింది. వాళ్ళు అంతా కలిసి కూడా ఏదైతే కొన్ని కాలనీలు మనకి ఆ కాలనీలకు పట్టుకెళ్ళి ఈ ఫుడ్ అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తాం. దయచేసి ఏదైనా ఫంక్షన్లో ఫుడ్ మిగిలిపోతే దయచేసి పడేయద్దు. ఎందుకంటే ఆ టైంలో ఎవరో ఒకరు ఆకలితో ఉంటారు, వాళ్ళకి అవసరం అవుతుంది కనుక దయచేసి ఈ ఒక ఫోన్ నెంబర్స్ మీకు అంటే కాంటాక్ట్ ఇస్తాం. ఖచ్చితంగా మిగిలితే వెంటనే ఆ ఫుడ్ పంపించాలని కోరుతున్నాం. Thank you.